simharasi మఘ పుబ్బ ఉత్తరాపాదం సింహం. simharasi వారికి మీరు ఎక్స్పెక్ట్ చేసేటువంటివే కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేటువంటి కొన్ని అకారణంగా అకాలంగా అనుకోకుండా వచ్చేటువంటి సమస్యలు, కొద్ది ఆందోళనలు, ఆతురతలు ఎక్కువగానే ఉంటున్నాయి. ఇప్పటికే మీరు బాగా అలసిపోయి ఉంటున్నారు. అయితే మీరు చాలా వరకు బంధువులతో, మిత్రులతో ఆర్థికపరమైన వ్యవహారాల విషయంలో లేదా మీకు వారికి ఉన్నటువంటి కమ్యూనికేషన్ విషయంలో మాటలు పట్టింపులతో ఏదో ఇతను వైరుధ్యం లేకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒక జటిలమైన సమస్యను మీరు పరిష్కరించవలసుకోవాల్సిన అవసరం కూడా మీకు ఉంటుంది కాబట్టి చాలా వరకు మీరు సమయం పాటిస్తూ ముందుకు పోవాల్సిన అవసరాలు మునుముందు కనబడుతున్నాయి. బట్ ఈ వారంలో 13వ తేదీ, 14, 15 చాలా ఆనందంగా ఉంటారు. కుటుంబ సమేతంగా కూడా ఆనందంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా మెరుగుపడతాయి. ప్రత్యేకించి మీకు 16వ తేదీ నుంచి కొద్దిగా ఒత్తిడి ప్రారంభమవుతుంది. ఆరోగ్య విషయంలో కూడా ఒత్తిడి ప్రారంభమవుతుంది. కొన్ని చాలా కాలం ఆలస్యమైనటువంటి పనుల విషయంలో కూడా కొంత ఒత్తిడి ప్రారంభమవుతుంది. కొంత దైవ సహకారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకో ఇది కొద్ది ఆందోళనకరంగా 16, 17 ఉంటుంది కాబట్టి మీకు మీరుగా తలపెట్టిన కార్యక్రమాల విషయంలో కొంత సడలింపు చేసుకోండి. 18, 19 చాలా వరకు కొద్దిగా మిశ్రమ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద simharasi వారు ఈ వారమే కాకుండా ముందు కాలం కూడా కొంతవరకు, కొంత సమయం వరకు మీరు చాలా జాగ్రత్త వ్యవహారాలు చూసుకోవాలి. ఆవేశపూరితమైన ప్రసంగాలు, ఆవేశపూరితమైనటువంటి కమిట్మెంట్స్కు దూరంగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మఖా నక్షత్ర జాతకులకు కొంత అనాలోచిత ఆలోచితమైనటువంటి ఖర్చులు ఉండవచ్చు, ఆర్థికపరమైన విషయాల సమస్యలు ఉండవచ్చు, లేదా కుటుంబ వ్యవహారాల్లో సమస్యలు ఉండవచ్చు. ఏదైనా కూడా మీరు కొంత జాగ్రత్తగా పరిశీలించి వాటిని పరిష్కరించుకునేటువంటి అవకాశాలు మీకు కనబడుతున్నాయి. పూర్వ ఫల్గుణి నక్షత్ర జాతకులకు అయినంత వరకు కుటుంబ సభ్యులతో కానీ, భార్యతో కానీ, మీరు చేసేటువంటి ఉద్యోగాలలో పైవారితో కానీ ఇబ్బందులు లేకుండా ఉండడానికి చూసుకోండి. ఎవరితో వైరుధ్యం కాకండి. కొంత ఆర్థికపరమైన సమస్యలు మీరు పరిష్కరించుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉత్తర ఫల్గుణి నక్షత్ర జాతకులకు కొంత మెరుగ్గా కనబడుతున్నది. ఈ వారంలో ఎలాంటి సమస్యలైనా మీరు పరిష్కరించుకోగలిగేటువంటి స్థాయి మీకు కనబడుతున్నది. simharasi వారు మీ రాశ్యాధిపతి మీకు వ్యయంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ dakshinayanaprarambham, దక్షిణాయన ఈ karkataka సంక్రమణానికి ప్రత్యేకంగా మీరు నదీ స్నానం కానీ, ఔషధియుక్త స్నానాలు కానీ చేసి సూర్య భగవానుడికి తర్పణాలు విడుస్తూ, అలాగే పితృదేవతలకు కూడా తర్పణాలు విడుస్తూ ఆవు నెయ్యి కానీ గోవు దానాలు కానీ ఎవరెవరి స్థాయిని బట్టి వాళ్ళు దానం చేసుకోవచ్చు. ఆవు నెయ్యి ఏదైనా దేవాలయంలో దీపారాధనకు దానం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ వారానికి సంబంధించిన simharasi ఫలితాలు. తదుపరి kanyarasi.